కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరంలోని పాత బస్టాండ్ అభివృద్ధికి ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. శనివారం ఉదయం పాత బస్టాండ్లను చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులతో కలిసి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పరిశీలించి అక్కడి వ్యాపారస్తులతో చర్చించారు. అనధికారంగా ఉన్న వ్యాపార దుకాణదారులకు నగరంలోని రైతు బజార్లో స్థలం కేటాయిస్తామన్నారు. త్వరలోని పాత బస్టాండ్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామన్నారు. ప్రజలు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో నగరపాలక మేయర్ ఆముద, అధికారులు పాల్గొన్నారు.
అడ్డుపడే ప్రయత్నం చేయొద్దు.
నేను ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
మీరందరూ మాట్లాడి మాకు ఇంకా ఇది కావాలి అని అది మేము చేసి పెడతాం. మీ అందరూ కూడా మాట్లాడుకొని with in two three days చెప్తే మనము టెన్ డేస్లో బజార్ రెడీ చేస్తాము. మీరు ఇక్కడ ఎవరు అమ్ముతున్నారు ఒరిజినాలిటీ చెక్ చేసి వాళ్ళందరినీ అడిగి పంపించి డెవలప్ చేసుకుంటాం.
హలో,
మీది కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడండి.
పది గంటలకు అన్న ఇంటికాడ వస్తాను చెప్పింది.
నేను అడిగాను నిన్ననే, అడిగితే ఐదు five five thousand square feet అయితే ఇష్యూ ఉంది అని నిన్న.
సరే సరేలే బా, ఇది వచ్చి శ్మశాన వాటిక. అది ఏమేమి ఏం జరుగుతూ ఉంది చేసి అవన్నీ అవుతా ఉంది. కమిటీ తరఫున మేము పంపించలేదు.
మీరందరూ ఆడికి షిఫ్ట్ అయిపోవాలి, అర్థమైనా? ఇల్లీగల్ గా ఇన్ని రోజులు పెట్టుకున్నారు, సంపాదించుకున్నారు. మీ అందరి కోఆపరేషన్ కూడా ఉండాలి మన చిత్తూరు బాగుపడాలి. తీసుకునేది ఇప్పుడు చూడు, ఈ వర్షాకాలం ఎక్కువ వర్షాలు పడతాయి, డ్రైన్లో వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అవుతుంది, ఎవరు రారు మళ్ళీ ఇక్కడికి. ఇలా పెట్టుకునేదే తప్పు, బట్ ఇన్ని రోజులు జరిపారు, ఓకేనా? ఇంకేమన్నా కావాలా నీకు సమస్య? షిఫ్ట్ అయ్యాక అందరూ సిద్ధమే కదా. ఎవరిని అడిగేది ఇది ఎవరు సొత్తు కాదు, ప్రజల సొత్తు. దీన్ని డెవలప్ చేయాలి మనము, అర్థమైనా? నాకేం నేను ఓనర్ కాదు ఈ స్థలానికి, ప్రజలు మీరందరూ ఓటేస్తే నేను ఎమ్మెల్యే అయినా. మీతో పాటు ప్రజలందరికీ మంచి చేయాలి. మనం దీన్ని డెవలప్ చేసుకుంటే కదా చిత్తూరు అనే దీని పేరు కూడా. నేను పుట్టినప్పటి నుండి చెప్తారు బస్ స్టాండ్ ఇట్లుంది, బస్ స్టాండ్ ఇట్లుంది అని. నేనన్నా ఇప్పుడు డెవలప్ చేయకపోతే ఇంకెవరు చేసేది? మీ అందరికీ కూడా అనుకూలం చేసినాకే షిఫ్ట్ చేద్దాం. మేము రైతు బజార్ ప్రారంభం రోజు మీ అందరికీ ఆహ్వానం ఉంటుంది. ముందుగా కూడా పోయి చూడొచ్చు ఎవరెవరికి ఏ షాప్ అలాట్మెంట్ అనేది మనం అక్కడ ఫిక్స్ చేస్తాం. ఇక్కడ ఉన్న ఇల్లీగల్ షాప్స్ మీరు వెకేట్ చేసేయాలి. వాళ్ళు బస్సులు పెట్టుకున్న వాళ్ళని ఖాళీ చేపించేసాం కదా డెవలప్ చేయాలని. కొన్ని సమస్యల వల్ల ఆగింది.
నేను ఎన్ని రోజులుగా వ్యాపారం ఇమీడియట్ ఈ విధంగా అక్కడికి వెళ్ళిపోయి ప్లాన్ చేయలేదు.
బా కెమెరా డౌన్ చేయి.
ఈ విధంగా వాటర్, డ్రైనేజ్ ఇవన్నీ ఆగిపోయి పెద్ద గలీజ్గా ఉండకూడదు.
నేనా? అవును. నువ్వు.
ఇది పర్పస్ ఆఫ్ బస్ స్టాండ్ అనుకున్నాం, బస్ స్టాండ్ కట్టాలి. ఉండారంది లేకుండా ఆల్టర్నేటివ్ ఇచ్చినాకే మిమ్మల్ని రోడ్లో పెట్టుకుని చెప్పి నేను చెప్తాను, అర్థం చేసుకోండి. నేను నాయకుల గురించి రాజకీయాలను మీకు అనుకూలంగా ఏం కావాలో అది చెప్తాం, పోయి చూసుకోరండి. మీ అందరినీ కూడా ఒక్కరిని నీ ఒక్కరిని తీసేయి అనేది కాదు కాన్సెప్ట్. ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్గా పెట్టుకోవాలో వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేయడానికి రైతు బజార్ని ఈరోజు ఇన్స్పెక్ట్ చేస్తాము. ఒక పోర్షన్ మీరు అమ్ముకునే వాళ్ళు. ఈ పాత బస్టాండ్ అనేక సంవత్సరాలుగా డెవలప్ కాకుండా పది సంవత్సరాల క్రితమే ఉన్న బస్టాండ్ కాంప్లెక్స్ కావచ్చు, ఇదంతా డెమాలిషన్ చేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆనాటి ఎమ్మెల్యే గారు సత్యప్రభమ్మ గారు దీనిపైన మంచి నిర్ణయం తీసుకునింది. కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని పూర్తి చేయలేకపోయారు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తెచ్చారు కాబట్టి ఈ చిత్తూరు మెయిన్ సెంటర్లో ఉండే ఈ బస్టాండ్ సమస్యని కానీ, ఎవరైతే రైతులు ప్లస్ వ్యాపారస్తులు పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా అనేక రకాలుగా ఇక్కడ సమస్యలతో కూడుకొని వ్యాపారం జరగకూడదు, ఏదైనా జరిగితే మంచి ఒక కాంప్లెక్స్ కట్టి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్లాన్ చేయాలనే ఒక నా ఆలోచనకి జేసీ గారితో నిన్న డిస్కషన్ చేసినప్పుడు రేపు ఒకసారి విజిట్ చేద్దాము, అక్కడ ఎవరున్నారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో చూసి తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఆలోచనకు వచ్చాము. కాబట్టి వారందరినీ కూడా సంప్రదించి ఈరోజు చెప్పడం జరిగింది. వారికి కూడా ఒక కమిటీ ఉందన్నారు. ఆ కమిటీ అంతా మాట్లాడుకొని నాలుగైదు రోజుల్లో నా దగ్గరికి వస్తే మళ్ళీ మేమంతా కూర్చొని మున్సిపల్ శాఖ, నేను, కలెక్టర్ గారు, జేసీ గారు అందరితో దీన్ని ఏం చేస్తే బెటర్గా ఉంటుందో నిర్ణయం తీసుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టే విధంగా ప్రజలందరికీ కూడా అనుకూలం ఉండే ఏది చేస్తే బాగుంటుందో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాము. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.